రైట్, ఇక తెలంగాణలో ఆర్టీసీ ఉద్యోగుల పరిస్థితిపై మళ్లీ చర్చ మొదలైంది. రైట్, సమరానికి సిద్ధమవుతున్నటువంటి కార్మిక సంఘాలు ఒకవైపు, చర్చలకు సిద్ధం అంటున్నటువంటి ప్రభుత్వం మరోవైపు. సో వీళ్ళిద్దరి మధ్య ఒక అస్పష్టత అయితే ఉంది. దీని గురించి మాట్లాడదాము. వాళ్ళ డిమాండ్లు ఏంటి, మరి ప్రభుత్వం వెర్షన్ ఏ విధంగా ఉంది, మరి ప్రతిపక్షాలు ఏమంటాయి దీనిపైన, ఇదే అంశంపై మాట్లాడదాము. మనతో జాయిన్ అయ్యారు మానవతారాయ్ గారు, కాంగ్రెస్ నాయకులు. నమస్కారం అండి. అలాగే వెంకటరెడ్డి గారు, బీజేపీ అధికార ప్రతినిధి. నమస్కారం సార్.
నమస్తే. నమస్తే మేడం.
అండ్ డాక్టర్ ఏల్చాల దత్తాత్రేయ గారు, బీఆర్ఎస్ నాయకులు. నమస్కారం దత్తాత్రేయ గారు. సో ముందుగా మానవతారాయ్ గారు, మీతో స్టార్ట్ చేస్తాను. kcr హయాంలో ఒకసారి మనం కనుక కాంగ్రెస్ పార్టీ ఎలాంటి హామ్ అంటే ఎలాంటి డిమాండ్ చేసింది గత ప్రభుత్వాన్ని అనేది మాట్లాడుకుంటే, కంప్లీట్గా మీరు కార్మికుల పక్షాన్ని నిలబడ్డారు, ప్రభుత్వంలో విలీనం చేయాలి ఆర్టీసీని అని కూడా మీరు ఉద్యమించినటువంటి పరిస్థితి మనం చూసాం. కానీ మరి ఇప్పుడు కాంగ్రెస్ పాలనలో ఆ సీన్ రిపీట్ చేస్తున్నారు. ఎందుకు అంటే ప్రభుత్వ విలీనం కాదు, ఆర్టీసీ కార్మికుల సమస్యలపైన కానీ మీరు చర్చకు సిద్ధంగా ఉన్నామని చెప్తున్నప్పటికీ కూడాను ఇటు ఆర్టీసీ సంఘాలు మాత్రము ససేమిరా అంటూ వాళ్ళు సమ్మెకి వెళ్తున్నటువంటి పరిస్థితికి చూస్తున్నాం. ఏంటంటారు, ఎందుకు?
ఇప్పుడు ప్రతిపక్షాలు కలగంటున్నాయి. గతంలో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఒక యాభై రెండు రోజుల పాటు అక్టోబర్ రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ నాలుగు అర్ధరాత్రి నుంచి సుమారు నలభై తొమ్మిది వేల మంది కార్మికులు ఉంటే దాదాపు నలభై వేల మంది నలభై ఎనిమిది వేల నలభై ఎనిమిది వేల ఆరు వందల అరవై మంది కూడా సమ్మెలో పాల్గొన్నారు. సమ్మెలో పాల్గొన్నందుకు ఆ కార్మికులందరినీ కూడా నలభై ఎనిమిది వేల ఆరు వందల అరవై మందిని తీసేశారు. విధుల్లోకి చేరమని హెచ్చరించారు. పన్నెండు వందల మంది మాత్రమే చేరారు. కానీ సమ్మె అనేది నోటీసులు ఇవ్వటం అది కార్మిక సంఘాల హక్కు. అసలు కార్మిక సంఘాలు లేకుండా చేశారు. యూనియన్లే ఉండొద్దు అని చెప్పేసి మొత్తం వాళ్ళని నిర్దాక్షిణ్యంగా అణచివేసే ప్రయత్నం చేశారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వాలు అలా ఉండవు. ప్రభుత్వాలు చాలా జాగ్రత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేస్తది. కార్మికులు ఏదైతే ఇరవై ఒక్క డిమాండ్లు పెట్టారు, గతంలో ఇరవై ఆరు డిమాండ్లు పెట్టారు. తప్పకుండా మా పొన్నం ప్రభాకర్ గారు కూడా గతంలో స్పష్టంగా చెప్పడం జరిగింది. ప్రధానమైన డిమాండ్ ఒక్కటే వాళ్ళది, ప్రధాన సమస్త సమస్యలకు పరిష్కారం ఏంది? గత ఆంధ్రప్రదేశ్ లో విలీనమైంది ప్రభుత్వం, ఇక్కడ ఎప్పుడైంది? మేనిఫెస్టోలో ఉన్నది. తప్పకుండా చేసే కార్యక్రమంలో భాగంగా ఒక్కొక్క హామీని అమలు చేసుకుంటూ ఆర్టీసీ కార్మికుల వైపు కూడా వాళ్ళ డిఎల్ కానీ పెండింగ్ లో ఉన్న అంశాలు వాటిని కూడా పరిష్కరించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. ఓ ఇంకేముంది, మళ్ళీ సకల జనుల సమ్మె వచ్చిందని చెప్పి ఓ రకరకాల పుకార్లు ప్రచారాలు. అంటే ఆ రోజు శ్రీనివాసరెడ్డి అక్టోబర్ ఐదున ప్రచారం జరిగితే kcr పుండు మీద కారం చల్లే విధంగా ఆ రోజు వ్యవహరించిన తీరు ముప్పై మంది కార్మికులు చనిపోవడం జరిగింది. పమ్ము అక్టోబర్ పన్నెండో తారీఖున శ్రీనివాసరెడ్డి, మా ఖమ్మంలో శ్రీనివాసరెడ్డి అనే డ్రైవర్ చనిపోతే ఎవరిని ఆ అపోలో హాస్పిటల్ మన డిఆర్డిఏ హాస్పిటల్ దగ్గర తీసుకొస్తే ఎవరిని వెళ్ళకపోతే రేవంత్ రెడ్డి గారు, మేము, ఆ అశ్వత్థామరెడ్డి గారు, వీళ్ళంతా థామస్ గారు, వీళ్ళంతా వచ్చారు ఆ రోజు.
మేమే వెళ్ళిపోయి మరి ఆ రోజు పెద్ద ఎత్తున కార్మికుల పక్షాన్ని నిలబడ్డాం. మాకు తెలుసు కార్మికుల బాధలు కష్టాలు కూడా తెలుసు. ఏది కూడా సమ్మె అనేది అది కార్మికుల హక్కు చేస్తారు. ఇప్పుడు చూడండి, విద్యార్థులపై హెచ్సియులో పెట్టిన కేసులు కూడా ఉపసంహరించుకునేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. అట్లా ఆ విధంగా ఉంటుంది ప్రజాస్వామ్య విధానం ఉంటుంది కాంగ్రెస్ లో. కాబట్టి పాపం వాళ్ళ కళ్ళగానొద్దు ప్రతిపక్షాలు, ఏం కాదు. మే ఏడో తారీఖు ఇచ్చారు టైము, ఇది ఏప్రిలే, ఇంకా సమయం ఉన్నది. ఈ లోపు కార్మిక సంఘాలతో ఆర్టీసీ మరి చైర్మన్, ఎండి, తర్వాత ప్రభుత్వ మంత్రి, ముఖ్యమంత్రి వీళ్ళందరూ కూడా చర్చలు జరుపుతారు. సానుకూలంగా ఆర్టీసీకి ఏవైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు, పార్టీ ఇచ్చిన హామీలు తప్పకుండా అమలు చేస్తాం. ప్రతిపక్షాలు కళ్ళగన్నట్టు ఇవాళ అధికారంలో ఉన్నప్పుడు అణిచివేసి ఇవాళ వచ్చేసి ఊదరగొడితే మాటలు మాట్లాడితే ఎవరు నమ్ముతారు అసలు వాళ్ళని?
రైట్
ఆ స్వేచ్ఛ అసలు ఉద్యమం చేసే స్వేచ్ఛ లేదా? ఇందిరా పార్కులు అన్ని బంద్ చేస్తే మేమే కొట్లాడి చేస్తే ఆ రక్తపాతం జరిగే ఆ రోజు కోదండరామ్ గారు హైకోర్టులో కేసు వేస్తే అట్లా కోర్టులు తీర్పు ఇచ్చిన తర్వాత పోరాటాల తర్వాత ఇవన్నీ కూడా ఉన్నది. కాబట్టి ముప్పై మందిని పొట్టన పెట్టుకొని ఇలా ముసలి కన్నీళ్ళు గారిస్తే నమ్ముతారా ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ పార్టీ?
రైట్
చెప్పండి. ఆ రోజు వాళ్ళ బుగ్గగిల్లి జోలబాడే ప్రయత్నం, అన్నం పెట్టి మళ్ళీ చివరికి ఏదో మాఫీ చేసినట్టు ప్రయత్నాలు చేశారు. కానీ ఆ యొక్క పోరాట ఫలితం కూడా కాంగ్రెస్ పార్టీ గుండెల్లో ఉన్నది. తప్పకుండా ఆర్టీసీ కార్మికులను కంటికి రెప్పలా కాపాడుకుంటాం, ఎటువంటి భారం పడినాయేమో. ఇప్పటికే భారం తగ్గించే ప్రయత్నం చేసిన మహాలక్ష్మి పథకం వాళ్ళు ఏం కోరుతున్నారు? బస్సుల సంఖ్య పెంచండి అంటున్నారు.
అవును.
అంటే మహిళల ప్రయాణాలు విరివిగా జరుగుతాయి, సంతోషం. మహాలక్ష్మి అంటే మహాలక్ష్మి, ఆడవాళ్ళు, స్త్రీలు, వాళ్ళు గౌరవించాలా. ఎక్కడ స్త్రీ గౌరవిస్తే అక్కడ అది వ్యవస్థ అనేది కూడా బాగుపడుతుంది. ఈ దేశ ఈ రాష్ట్రం కూడా అందుకే ఇన్ని రకాల అప్పుల ఊబిలో కూరకపోయినటువంటి రాష్ట్రాన్ని అమాంతం పైకి తెచ్చేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గజీతగాళ్ళ లెక్క శ్రమిస్తాడు. తలసరి ఆదాయం తగ్గకుండా మూడు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల పైచిలకి తలసరి ఆదాయాన్ని పెంచడం జరిగింది. కాబట్టి ఇది పెద్ద భూతద్దంలో చూడాల్సిన అవసరం లేదు. సమ్మె జనవరిలో ఇచ్చారు, సరే ప్రభుత్వం వేరే వేరే కార్యక్రమాలు, అసెంబ్లీ సమావేశాలు, వర్గీకరణ బిల్లు,
అంటే మరి పదహారు వేల మంది కార్మికులు రిటైర్ అయ్యారు. ఆ పదహారు వేల మంది పోస్టులకి మళ్ళీ యా దాని గురించి ఏం చెప్తారు?
అవును అది కూడా ఆల్రెడీ మూడు వేల ఐదు వందల ఉద్యోగాలకు ఆర్టీసీలో మొన్ననే కొంతమంది డ్రైవర్లకు ఇంటర్వ్యూలు నిర్వహించారు. కొద్ది మూడు వేల ఐదు వందల ఉద్యోగాల భర్తీకి సన్నాహాలు జరిగినాయి, మొత్తం కూడా ఆమోదం వచ్చింది. ఈ యొక్క వర్గీకరణ అనేది క్లారిటీ వచ్చిన తర్వాత ఏది ఆల్రెడీ అసెంబ్లీలో ఆమోదమైంది, నలభై రెండు శాతం అయిపోయింది. మీరు చూడండి, జాబ్ క్యాలెండర్ ద్వారా ఏప్రిల్ ఎండింగ్ మే మొదటి వారంలో నోటిఫికేషన్లు వరదలై వస్తాయి, గుర్తుపెట్టుకోండి. నిరుద్యోగుల్లో ఏం లేదు, RTC కార్మికులు ఆందోళన పడాల్సిన అవసరం లేదు.
Okay
పాపం వాళ్ళ వ్యవస్థ గురించి, వాళ్ళ సంస్థ గురించి వాళ్ళు కాపాడుకోవాలనే తాపత్రయం ఉంది.
okay
మేము మా మంత్రివర్గం వాళ్ళతో చర్చలు జరుపుతుంది, ముఖ్యమంత్రి గారు చర్చలు జరుపుతారు, మరి పెద్దలు ఉన్నారు మాకు అందరూ కూడా.
right
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ ఉద్యమం అనేది కొనసాగబోదు. గతంలో యాభై రెండు రోజులు చేశారు, యాభై రెండు రోజులు చేస్తే నలభై ఎనిమిది వేల ఆరు వందల యాభై మంది కార్మికుల్ని సస్పెండ్ విధుల్లో తీసేసామంటే ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆ విధంగా ఉండదు.
అయితే మనోతరే గారు, ఇప్పుడు మరి మీరేమో ఇక్కడ నాకు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా కార్మికులకు ఆల్రెడీ చెప్పారా?
హలో,
అయినప్పటికీ కూడాను వాళ్ళు ఎందుకు వినకుండా మరి సైరన్కి సమ్మె సైరన్ మోగిస్తామని చెప్తూ ఉన్నారు?
ఇప్పుడు విషయం ఏంటంటే ఇప్పుడు వాళ్ళు అడిగేది ఏంది, విలీనం అనేది ఇచ్చిన హామీ ఇచ్చిన మంత్రివర్గం కూడా చెప్పింది, అది సరైన సమయంలో నిర్ణయం తీసుకుంటాం.
ఈ యా అవును, మరి అయినప్పటికీ ఎందుకు సమ్మెకి వెళ్తా ఉంటున్నారు?
అంటే వెళ్తారు, కార్మికుల హక్కు అని నేను చెప్పే కదా. కార్మికుల సమ్మె, కార్మిక సంఘాలే వద్దని ఎత్తేసినప్పుడు మన కార్మిక సంఘాలు ఎత్తేస్తే వాళ్ళపై కేసులు పెడితే ఇలా స్వయం ఆ స్వేచ్ఛ, ఆ ప్రజాస్వామిక వాతావరణాన్ని కల్పించను.
హక్కు ఉంది కదా అని సమ్మెకి వెళ్తారా సార్? అదే వదిలేయండి, ఒక్క నిమిషం.
అది మీరు అనుకున్నారు కదా, వాళ్ళు ఇవ్వటం వాళ్ళ హక్కు. జనవరిలో ఇచ్చారు, మేలో ఉన్నారు, ఇంకా చాలా రోజులు ఉంది. అక్కడ యాభై రెండు రోజుల పాటు మేము సమ్మె చేయనీయం, వాళ్ళ సమస్యల పరిష్కార దిశగా మా ప్రభుత్వం వాళ్ళతో మాట్లాడుతుంది.
ఓకే.
ఇది ప్రజా ప్రజాపాలన. ఈ ప్రజాపాలనలో ఏది కూడా మరి వాళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమం హెచ్ చెప్పిన హెచ్సియు ఉదా ఉదాహరణ, హెచ్సియులో విద్యార్థుల పైన కేసులు నమోదైతే పోలీసులు కొంతమంది గాయపడ్డా కానీ వాటిని ఉపసంహరించుకునే విధంగా వాళ్ళు అండర్ ట్రయల్ ఖైదీలుగా ఉన్నప్పటికీ వాళ్ళని తీసుకొచ్చి విద్యార్థులకు వాళ్ళు జరిగినటువంటి అక్కడ జరిగినటువంటి ఘర్షణ కేసులు నమోదైతే వాటిని ఉపసంహరించుకునే విధంగా ఏ ప్రభుత్వం అయినా వ్యవహరిస్తుందా? గత ప్రభుత్వం మొండిగా నియంతృత్వంగా వ్యవహరించింది. ఈ ప్రభుత్వానికి ఆ విధంగా లేదు. రేవంత్ రెడ్డి పాలన అన్ని సబ్బండ వర్గాల స్వర్ణయుగంగా కొనసాగుతుంది. ఇందులో మాట్లాడవచ్చు, ప్రశ్నించవచ్చు, ప్రశ్నిస్తే సమస్య కూడా పరిష్కారం అవుతుంది. కాబట్టి సమ్మె చేయొద్దనే హక్కు ఎవరికి లేదు, వాళ్ళు చేస్తారు. కానీ సమ్మెను పరిష్కరిస్తారు మా మంత్రివర్గం, మా నాయకత్వం పరిష్కరిస్తారు. కానీ గతంలో లాగా ఈ కుదరదు, భూమి బద్దలైనా కానీ ఆర్టీసీని విలీనం చేయటం కుదరదు అని kcr గారు వ్యవహరించినంత నియంతృత్వంగా కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరించదు. ముప్పై మంది కారణ మరణాలకు కారణమైనటువంటి kcr ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి సర్కార్ వ్యవహరించదని చెప్తున్నా.
రైట్ అండి, ఓకే, Right sir, okay. మనతో టీఎంయు ప్రధాన కార్యదర్శి థామస్ రెడ్డి గారు ఫోన్ లైన్లో జాయిన్ అయ్యారు.